ఇటీవల byreddy siddharth reddy మాట్లాడుతూ సంక్షేమ పథకాలు కూటమి ప్రభుత్వం అందిస్తుంది, ఎవరబ్బ సొమ్మని చెప్పి ఎవరి జేబులోంచి తీసిస్తున్నారు అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఒక టీడీపీ యాక్టివిస్ట్గా మీరేం చెప్తారు?
ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది byreddy siddharth reddy గారు రాజకీయాల్లో ఉండేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే భగవంతుడు నోరిచ్చాడు కదా అని ఎవడబ్బు సొమ్ము ఈ విధంగా నువ్వు ఏది పడితే మాట్లాడుతున్నావు. నువ్వు ఇంతకుముందు కూడా గతంలో అనేక సార్లు నోరు జారావు, గుర్తుపెట్టుకో. ఒకటి, నువ్వే గత మూడు నాలుగు నెలల క్రితం ఏమన్నావు, చంద్రబాబు నాయుడు గారు ఏమి ఇవ్వటం లేదు, ఏమి చేయటం లేదని చెప్పి నువ్వే మాట్లాడావు. ఈరోజు సంక్షేమ పథకాలన్నీ ఇచ్చి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయ్యి రాష్ట్రంలో ప్రజలందరికీ సంక్షేమ ఫలాలు అందిస్తూ అభివృద్ధి ఫలాలు అందిస్తూ ఉంటే నువ్వు వచ్చి ఈరోజు మాట్లాడుతున్నావు ఎవడబ్బ సొమ్ము అని చెప్పి. నేను సూటిగా అడగదలుచుకున్నావు, ఒకప్పుడు నువ్వు ఈ మాట జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగలా? జగన్మోహన్ రెడ్డిని ఆ రోజు ఎవడబ్బ సొమ్ము అని చెప్పి నువ్వు సాక్షికి ఇచ్చావన్నా, ఎవడబ్బ సొమ్మని భారతీ సిమెంట్కి ఇచ్చావన్నా, ఎవడబ్బ సొమ్ము అని చెప్పి నీ పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చావన్నా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు ఎందుకు అడగలేకపోయావు సిద్ధార్థ రెడ్డి? మళ్ళీ నువ్వు సూటిగా అడగదలుచుకున్నావు, ఆ రోజు ఎవడబ్బ సొమ్మని లిక్కర్ స్కామ్ అంత లిక్కర్ స్కామ్ చేసి అంత దోచుకున్నాడు, ఎవడబ్బ సొమ్మని శాండ్ స్కామ్ చేశాడు, ఎవడబ్బ సొమ్మని రాష్ట్రం మొత్తం స్కాములు చేసి కమిషన్లు వసూలు చేశాడు, ఆ విధంగా దోచుకుని ఇంకా తన ఇంటి చుట్టూ పెట్టుకోవడానికి సీఎం ఆఫీస్ ఇదంతా చెప్పని చెప్పి దాన్ని పెట్టుకోవడానికి ఐరన్ ఫెన్సింగ్కి కోట్లు కోట్లు తీసుకున్నాడే, ఆ సీఎం ఆఫీస్ సెటప్ కోసం అని చెప్పి తన క్యాంప్ ఆఫీస్ అని చెప్పి ప్రభుత్వ ధనాన్ని ఆ రోజు తీసుకున్నాడే. ఆ రోజు నువ్వు అడుగుండొచ్చు కదా, ఎవడబ్బ సొమ్మని ఇలా తీసుకుంటున్నావు జగనన్న అని చెప్పి. ఆ రోజు అడిగే దమ్ము లేదా? ఈ రోజు ఏదొస్తే అది మాట్లాడుతున్నావు. ఈ రోజు నువ్వు అంటున్నావు ఎవడబ్బ సొమ్మని. ఒకప్పుడు ఎందుకు ఇవ్వలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి ఇంత పెన్షన్? ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈ విధంగా అన్నా క్యాంటీన్ పెట్టి భోజనాలు పెట్టలేకపోయాడు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకని ఇంత రేట్లో సంక్షేమం చేయలేకపోయాడు అని ఆలోచించు, క్వశ్చన్ చేసుకో.
జగన్మోహన్ రెడ్డి బటన్లు నొక్కారు, సంక్షేమ పథకాలు ఇవ్వాలంటే జగనన్నే రావాలి, మళ్ళీ మా ప్రభుత్వమే వస్తుందని చెప్పి కూడా byreddy siddharth reddy మాట్లాడుతున్నారు.
అంటే నాలుగు నరం లేదు కదా, ఏది మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది. నాలుగు నెలల క్రితం ఏమని మాట్లాడాడు, ఇప్పుడేం మాట్లాడుతున్నాడు చూస్తున్నారు కదా. అంటే వీళ్ళ ఆలోచనలన్నీ ఎలా ఉన్నాయంటే అక్కడే ఆగిపోయాయి. బుర్ర కొంతమందికి ఇక్కడ ఉంటుంది, కొంతమందికి కింద ఉంటుందని కొంతమంది పెద్దలు అంటూ ఉంటారు. వీళ్ళకి బుర్ర ఎక్కడుందో వాళ్ళనే అడిగి తెలుసుకోవాలి. ఏంటంటే ఏది పడితే అది మాట్లాడితే చెల్లుబాటు అవ్వదు రాజకీయాల్లో. ఈ రోజు కూటమి ప్రభుత్వం మంచి చేస్తూ ముందుకెళ్తాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు అభివృద్ధి, సంక్షేమం, అదేవిధంగా సంస్కరణలు తీసుకొని వస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. దీన్ని వీళ్ళు ఓర్చుకోలేక ఇలాంటి విష ప్రచారాలు చేస్తున్నారు. ఇలాంటి విష ప్రచారాలు నమ్మే పరిస్థితుల్లో జనాలు ఎవరూ లేరు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో వీళ్ళని ఇంకా బుద్ధి చెప్పే విధంగా ప్రజా తీర్పు ఉండబోతూ ఉందని నేను తెలియజేస్తాను.
కూటమి ప్రభుత్వం పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజెస్ని ముందుకు తీసుకెళ్లాలని చూస్తుంది. కాకపోతే వైసీపీ నేతలందరూ కూడా, ఈవెన్ శ్యామల గారు కూడా వచ్చేసి అసలు కూటమి ప్రభుత్వం పేద మధ్యతరగతి వాళ్ళకి వైద్య విద్యను అందించకుండా దూరం చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారి కుట్ర వల్ల ఈ ప్రైవేటీకరణ చేసేసి వైద్య విద్యను అందించకుండా చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. మీరేం చెప్తారు?
ఒకటి, శ్యామల గారు అవగాహన నుండి మాట్లాడుతూ ఉందా, అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉందో నాకైతే తెలియటం లేదు. ఎందుకంటే ఆమె ఏమనుకుంటా ఉంది పదే పదే ఒక్కసారి మీరు గమనించండి. ఆమె గతంలో ఎక్కడునింది, గత ఐదేళ్ళు ఎక్కడునిందో ఆమెకే తెలియదు, అవునా కదా? ఇప్పుడు వచ్చేసి ఏది పడితే అది మాట్లాడుతూ ఉంది. నువ్వు అధికార ప్రతినిధి అనే పదవి ఇచ్చాడు కదా అని బయటకు వచ్చి ఏది పడితే అది మాట్లాడితే చెల్లుబాటు అవుతుందంటే జనాలు ఎవ్వరు చూస్తూ ఉండరు. ఎందుకంటే ఫస్ట్ ఫ్యాక్ట్స్ తీసుకో. ఫస్ట్ ప్రపంచ చరిత్రలోనే ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా తీసుకొని వచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. జీవో నెంబర్ నూట పదిహేడు, జీవో నెంబర్ నూట ఏడు, జీవో నెంబర్ నూట ఎనిమిది ఒకసారి నువ్వు జీవోలు తెచ్చుకొని చూడు. దాంట్లో మా ప్రై ప్రభుత్వ కాలేజీల్లో మెడికల్ సీట్లని ఎంతెంతకి మేనేజ్మెంట్ కోటా పెట్టాడో, ఎన్ఆర్ఐ కోటా అని పెట్టాడో అవన్నీ ఒకసారి తెలుసుకో. తెలుసుకొని వచ్చి స్టాటిస్టిక్స్ ఇవి మాట్లాడు. అంతేగాని అమాయకంగా టీవీ షోల్లో మాట్లాడినట్టు, ఎక్కడో పైన షోలు చేసేటప్పుడు ఆడియో ఫంక్షన్లో మాట్లాడినట్టు నోరుకి ఏదొస్తే అది మాట్లాడితే రాజకీయాల్లో చెల్లుబాటు అవ్వదు, అది గుర్తుపెట్టుకోండి.
కానీ మేనేజ్మెంట్ కోటాను తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారే. తద్వారా మెడికల్ కాలేజెస్ని ప్రైవేటీకరణ కూడా చేస్తున్నారు. సో దీంతో పేద మధ్యతరగతి కుటుంబాలకి వైద్య విద్య అందదు అని చెప్పి ఆమె స్పష్టం చేస్తున్నారు.
ఒకటి నేను చెప్పేది అదే అండి, పేద మధ్య తరగతి వాళ్ళకి అందకూడదని చెప్పే డబ్బులు దోచుకోవడానికే మేనేజ్మెంట్ కోటా తీసుకొని వచ్చింది జగన్మోహన్ రెడ్డి. కాదని వాళ్ళని చెప్పమనండి, విత్ మేము జీవోలతో చెప్తున్నాం. ఈరోజు పీపీపీకి ప్రైవేటీకరణకి తేడా తెలియంది వీళ్ళకి. ఒకప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయాలనుకున్నది జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రాన్ని ఆ రోజు ప్రైవేట్ పరం చేయాలనుకున్నది జగన్మోహన్ రెడ్డి. మీకు ప్రైవేటీకరణ అలవాటు. ఈరోజు పీపీపీ మోడల్ అంటే ఇది ఈరోజు దేశంలో ఉండే నేషనల్ హైవేస్ అన్ని పీపీపీ మోడల్లో పెడతారు. అంతే, అంత మాత్రం ఆ రోడ్లు ప్రైవేట్ వాళ్ళు అయిపోతాయా? పీపీపీ మోడల్ అంటే ఫస్ట్ తెలుసుకోమనండి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ గురించి స్టడీ చేయమనండి. దాంట్లో ఏం చేస్తారు, ప్రైవేట్ వాళ్ళ రోల్ ఏంటి, ప్రభుత్వం రోల్ ఏంటి ఫస్ట్ తెలుసుకోమనండి. అంతేగాని బురద జల్లడం కాదు. ప్రైవేటీకరణ మీరు చేయాలనుకున్నారు, అంతేగాని పేద విద్యార్థులకు మెడికల్ విద్యను దూరం చేసింది మీరు. ఈరోజు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ పీపీపీ మోడల్ ద్వారా ఏంటంటే మెరిట్ స్టూడెంట్స్కి ఉచితంగా సీట్లు ఇంకా ఎక్కువ వస్తాయి. దానివల్ల పేద విద్యార్థులు లాభం పొందుతారు. అదేవిధంగా వైద్య సదుపాయాలు అనేది ఇంకా మెరుగ్గా ఇవ్వగలుగుతారు. అదేవిధంగా సాధారణ రుసుము కానీ ఇంకా కొంచెం లేకపోతే ఉచితంగా కానీ ఇవ్వ ఇచ్చేదానికి ఉంటుంది ఇక్కడ ఈ కా పీపీపీ మోడల్లో ఉండే మెడికల్ కాలేజెస్లో, మెడికల్ హాస్పిటల్స్లో. అది తెలుసుకోవాలి. అది తెలుసుకొని మాట్లాడితే గౌరవం ఉంటుందని తెలియజేసుకుంటున్నాను.
ఈ పీపీపీ మోడల్ అంటే ప్రైవేటీకరణే అని చెప్పి రోజా గారు స్పష్టం చేస్తున్నారు. ప్రైవేటీకరణ కాదని చెప్తావా బాబు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఉద్దేశించి మాట్లాడుతున్నారు.
శ్యామల అంటే ఏమీ తెలియక మాట్లాడింది అనుకోవచ్చు. నువ్వు రెండు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి, ఒకసారి ఏపీఐఐసీ చైర్మన్, ఇన్ని పదవులు చేసిన నీకు ప్రైవేటీకరణకి పీపీపీకి తేడా తెలియదంటే నిన్నేమనాలి? పీపీపీ బాండ్లు అంటే నీ నియోజకవర్గంలోనే హైవేలు ఉన్నాయి కదా, ఆ హైవేలన్నీ ప్రైవేట్ వాళ్ళవా? సమాధానం చెప్పు. నీకేం తెలుసు? అన్నిసార్లు ఏంటంటే దేవుడు నోరిచ్చాడు కదా, నేనేం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అని మాట్లాడితే జనాలు ఎవరు హర్షించరు. రోజా గారు, ఫస్ట్ మీరు స్టడీ చేయండి. స్టడీ నీకు అంత బుర్ర లేకపోతే ఎవరన్నా పక్కన పెట్టుకొని చదువుకున్నోన్నో తెలిసినోన్నో వాళ్ళ ద్వారా తెలుసుకొని మాట్లాడితే గౌరవంగా ఉంటుంది. అంతేగాని ఇట్లా పడితే అటు మాట్లాడేస్తామంటే కుదరదు, చెల్లుబాటు అవ్వదు. అది గుర్తుపెట్టుకోండి. ఇకనైనా హుందాతనమైన రాజకీయం చేయాలని చెప్పి రోజా గారికి తెలియజేసుకుని ఇలాంటి వైసీపీ నాయకులందరూ విష ప్రచారాలు ఆపి నిజాలు మాట్లాడండి. ఎందుకంటే విష ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు మాట్లాడితే మీ పార్టీని already fake party, fake Jagan అంటున్నారు. రేపు fake Roja, fake Shyamala, fake Siddhartha Reddy అంటారు. ఇవి గుర్తుపెట్టుకొని హుందాతనంగా మాట్లాడాలి. రాజకీయాలు ప్రజల కోసం ఉపయోగించండి, అంతేగాని మీ వ్యక్తిగత స్వార్థం కోసం రాష్ట్ర ప్రజలను బలి చేయొద్దని చెప్పి, ఆ రాష్ట్ర ప్రజలను డైవర్ట్ చేయొద్దని చెప్పి వైసీపీ నాయకులు హితవు పలుకుతున్నాం.
Thank you.